అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా 15,000 రూపాయలను మంజూరు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,90,000 పైచిలుకు డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయలు వేయడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా. ఎందుకంటే ఇది మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లు కూడా ఏదో ఒక లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగింది. కాబట్టి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వినియోగించుకున్నారు. చాలా సంతోషకరం. అలాగే ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా చాలామంది ఆటో డ్రైవర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ డబ్బులు పడినందుకు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి అన్ని విధాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల మేలు కోరి చేస్తున్నటువంటి పనులు ఇవి చాలా అభినందనీయమని చెప్పి తెలియజేస్తున్నాను. సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అనంతపూర్లో పెద్ద బహిరంగ సభ కూడా సూపర్ హిట్ అయింది. అలాగే ఈరోజు ఆటో డ్రైవర్లకు, ఆటో వాళ్ళకు ఈరోజు డబ్బులు ఇవ్వడం కూడా చాలా వాళ్ళని ఆదుకోవడం జరిగింది. కాబట్టి ఇది కూడా సూపర్ హిట్. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసే పనులన్నీ కూడా ప్రతిదీ కూడా సూపర్ హిట్ ఇప్పటి నుంచి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించి మనకు భవిష్యత్తులో ఎవరు ఉపయోగపడతారు, ఎవరుంటే బాగుంటుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది తెలుసుకోవాలని చెప్పేసి నేను ప్రజలందరినీ విన్నవిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.